తాజా అంశం చూస్తున్నాం. ఫార్మా కంపెనీలో ప్రమాదంపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పరిస్థితిని సమీక్షించేందుకు సీఎం చంద్రబాబు రేపు అచ్యుతాపురం వెళ్లనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి, సీఎం పర్యటనపై పూర్తి వివరాలేంటి?
ఈ బాయిలర్ పేలిన చేత అచ్యుతాపురానికి రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు వెళ్లనున్నారు. ఫార్మా కంపెనీ ప్రమాదంలో మృతి చెందినటువంటి వారి కుటుంబాలను ప్రమాదంతో తీవ్రంగా గాయపడి చికిత్స పొందిన వారిని అందరినీ కూడా ముఖ్యమంత్రి పరామర్శించనున్నారు. ఇక ఘటన జరిగిన ప్రాంతాన్ని కూడా ముఖ్యమంత్రి ప్రత్యక్షంగా పరిశీలించ పరిశీలించనున్నారు. దీనికి సంబంధించి రేపు మధ్యాహ్నం రేపు అచ్యుతాపురం వెళ్లాలని చెప్పి ముఖ్యమంత్రి నిర్ణయించారు. ఈ ప్రమాద ఘటన పైన ఇప్పటికే వైద్యారోగ్య శాఖ కార్యదర్శి, అలాగే పరిశ్రమల శాఖ పరిశ్రమల శాఖ కార్యదర్శితో పాటు factories director, commissioner, labour commissioner, director boiler లాంటి అందరితో కూడా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఎన్డీఆర్ఎఫ్ సహా జిల్లా ఉన్నతాధికారులతో కూడా ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి వివరాలను అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అయితే తీవ్రంగా గాయపడినటువంటి నలభై ఒక్క మందికి మెరుగైన వైద్య చికిత్స వైద్య చికిత్స అందించాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి ఆదేశించారు. అలాగే అవసరమైతే క్షతగాత్రులను విశాఖ లేదా హైదరాబాద్ కు ఎయిర్ అంబులెన్స్ ద్వారా తరలించాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ప్రత్యేకించి కార్మికుల ప్రాణాలు కాపాడడానికి ఉన్నటువంటి అన్ని అవకాశాలను కూడా వినియోగించుకోవాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి ఈ ఆదేశాల్లో పేర్కొన్నారు. మొత్తం ప్రస్తుతానికైతే ఎప్పటికప్పుడు అధికారులతో సంప్రదిస్తూ ఘటనకు సంబంధించినటువంటి సహాయ పునరావాస కార్యక్రమాల్ని తక్షణం చేపట్టాలని చెప్పి కూడా సీఎం ఆదేశాలు జారీ చేశారు.
ధన్యవాదాలు ధనుంజయ్.